పెండింగ్ డిఏలు విడుదల చేయాలి. టీఎస్ యూటీఎఫ్ సభ్యత్వ నమోదు. ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కాజీపేట మండలంలోని వివిధ పాఠశాలల్లో కడిపికొండ, మడికొండ, తరలపల్లి, గమరిగూడెం, బట్టుపల్లి రకరకాల పాఠశాలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా హై స్కూల్లో జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ రవీందర్ రాజు మాట్లాడుతూ, ఇప్పటికీ పెండింగ్లో ఉన్న డిఏలు వెంటనే విడుదల చేయాలని, ఈ మధ్య కాలంలో జరిగిన బదిలీలు పదోన్నతుల్లో జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పూర్వ జిల్లా అధ్యక్షులు సదాశివరెడ్డి, జిల్లా కార్యదర్శి సిహెచ్ లింగారావు, కాజీపేట మండల ప్రధాన కార్యదర్శి, జిల్లా ఆడిట్ కమిటీ కన్వీనర్ సదానందం పాల్గొన్నారు.